ఆహార పదార్థాల విక్రయదారులు, తయారీదారుల కోసం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో Food Safety Standards Authority of India ఆధ్వర్యంలో ప్రత్యేక లైసెన్స్ మేళా నిర్వహించారు. గిరిజన భవన్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి రాహుల్ ప్రారంభించారు. స్పాట్ రిజిస్ట్రేషన్ ద్వారా తక్షణమే లైసెన్సులు పొందే అవకాశం కల్పించడంతో వ్యాపారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి మాట్లాడుతూ ఆహార భద్రతా నిబంధనల ప్రకారం ప్రతి వ్యాపారి లైసెన్స్ కలిగి ఉండటం తప్పనిసరి అని పేర్కొన్నారు. తనిఖీల సమయంలో లైసెన్స్ లేని పక్షంలో భారీ జరిమానాలు చెల్లించాల్సి ఉంటుందన్నారు. జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి శరత్ మాట్లాడుతూ కూరగాయల విక్రేతలు, వీధి వ్యాపారుల నుంచి హోటళ్లు, రెస్టారెంట్ల వరకు అందరూ ఈ మేళాని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నిబంధనలు అతిక్రమించి వ్యాపారం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
అంటే అది పెద్ద రెస్టారెంట్ నుంచి మొదలుకొని బేకరీస్ కానీ, లేకపోతే ఫుడ్ స్టాల్స్ కానీ, టిఫిన్ సెంటర్స్ కానీ, చిన్న ఆ, బడ్డీ కొట్లు కానీ, పానీపూరి కానీ, లేకపోతే కూరగాయలు అమ్ముకునే వారు అందరికీ కూడా ఐదర్ వాళ్ళ బిజినెస్ ని బట్టి ఫుడ్ లైసెన్స్ అయినా ఉండాలి, లేకపోతే అట్లీస్ట్ చిన్న వాళ్ళకు రిజిస్ట్రేషన్ అయినా చేసి ఉండాలి. ఇవి చేస్తే ఫస్ట్ మీకు వ్యాపారం చేసుకోవడానికి అనుమతి లభించినట్టు, తర్వాత మీకు Food Safety Authority F S S A I license కూడా మీకు మంజూరీ అవుతుంది. ఆ, దాని తర్వాత మీకు ఫర్దర్ గా అంటే అఫీషియల్ గా మీరు ఏమైనా లోన్స్ క్లెయిమ్ చేయాలన్నా కూడా ఆ, మీకు వస్తుంది. తర్వాత ర్యాండమ్ గా మా ఆఫీసర్స్ తర్వాత ఫుడ్ క్వాలిటీ యొక్క చెకింగ్ చేసినప్పుడు అసలు లైసెన్సే లేకపోతే బిజినెస్ మొత్తాన్ని క్లోజ్ చేసే ఆస్కారం కూడా, అధికారం కూడా ఆఫీసర్ కి ఉంటుంది. కాబట్టి ఆ, ఈ మేళా ఈరోజు కండక్ట్ చేస్తున్నాము. భద్రాచలంలో మొట్టమొదటిసారి చేస్తున్నది.
ఆహారం అమ్మే ప్రతి ఒక్కళ్ళు లైసెన్స్ కానీ రిజిస్ట్రేషన్ కానీ చేసుకోవాలి. దాని వాళ్ళ వ్యాపారాన్ని బట్టి లైసెన్స్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. చిన్న చిన్న కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు, బడ్డీ కొట్టు వాళ్ళు, పానీపూరి బండి వాళ్ళు, వీళ్ళు ఏంటంటే వీళ్ళు రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి వంద రూపాయలు పెట్టి. పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఏదంటే స్వీట్ షాపులు కానీ, రెస్టారెంట్లు కానీ, మళ్ళీ ఇంకా హోటల్స్ కానీ, ఇలాంటి మళ్ళీ ఇంకా కిరాణాదారులు కానీ, వీళ్ళంతా ఏంటంటే లైసెన్స్ తీసుకోవాలి. లైసెన్స్ ఫీజు ఎంత ఉంటుందంటే రెండు వేల నుంచి ఐదు వేల మధ్యలో ఉంటుంది.